ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయము. పురంజయుని విజయము. పురంజయుడు ఆస్థాన పురోహితులు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో శ్రీమన్నారాయణ్ణి షోడశోపచారములతో పూజించి తన మందిరానికి వచ్చి బంగారు విష్ణు ప్రతిమను ఒకదానిని తెప్పించి ఆ ప్రతిమను పళ్లతో పుష్పాలతో పూజించి ఆ రాత్రంతా కేశవ నామాలతో సంకీర్తన చేస్తూ రాత్రంతా జాగరణ చేశాడు. సాష్టాంగ నమస్కారం చేసి శ్రీహరి కీర్తనలను గానము చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానము చేసి వస్తుండగా ఆ సమయంలో విష్ణుభక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండా తులసిమాలలు ధరించి పురంజయుణ్ణి సమీపించి, రాజా, విచారించకు, నీవు వెంటనే నీ సైన్యమును కూడా తీసుకుని యుద్ధ సన్నద్ధుడివై శత్రురాజులతో యుద్ధము చేయుము, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడయ్యాడు. ఇతడెవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ బ్రాహ్మణోత్తముని మాటలు విని మరింత సంతోషంతో యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో అద్భుతంగా పోరాడాడు. దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యము వారి దాటికి శత్రురాజుల సైన్యములు నిలవలేకపోయినవి. అదియునుగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములా సహకరించాడు. ఆ యుద్ధములో కాంబోజాది భూపాల రాజులు ఓడిపోయి వెనుదిరిగి పారిపోయారు. పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించుకున్నాడు. శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము ఉండదు. విషం త్రాగినను అమృతమే అగును. ప్రహ్లాదునికి తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరిని ప్రార్థించి త్రాగగా అది అమృతమైనది కదా. శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకును ధ్రువుడు చిరంజీవియే కదా. అంతా శ్రీహరి లీలా విన్యాసం. హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడగును, అధర్మము ధర్మముగా మారును. దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మమగును, త్రాడు పామే కరచును. కార్తీక మాసమంతయు నదీ స్నానము చేసి దేవాలయంలో దీపారాధన చేసినచో అన్ని ఆపదలు పటాపంచలగును. కార్తీక వ్రతం ఆచరించి సర్వేశ్వరుడైన శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి సమస్త పాపాలు నశించి కష్టాలన్నీ తీరి జన్మాంతరం వైకుంఠ ప్రాప్తి కలుగును. విష్ణు భక్తి ప్రభావము వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణు భక్తిచే ముక్తిని పొందారు.
భక్తవత్సలుడైన శ్రీహరి సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలె కాపాడుచుండును. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్య భగవానుల తేజస్సు కలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పద్నాలుగు లోకములు తన యందు నిలుపుకొని కాపాడుతున్న మహానుభావుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదరో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై కొలువుంటాడు. ఆ ఇల్లు సిరి సంపదలతో తులతూగును. కార్తీక మాసములో శుచి అయి పురాణ పఠనము చేసినవారు, విన్నవారు సంసార బంధములైన పాపాల నుండి, కష్టాల నుండి విముక్తులై జన్మాంతరంలో విష్ణులోకాన్ని చేరుతారు. శ్రాద్ధ సమయంలో ఈ అధ్యాయాన్ని పఠిస్తే పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. వారి వంశం అంతయు తరించును అని వివరించాడు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ద్వాదశో అధ్యాయము ఇరవై రెండవ రోజు పారాయణము పూర్తి అయినది.